అండి అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే బ్లౌజ్ కుడుతున్నా. వన్ సైడ్ ఏమో మనకి ఉక్సు పట్టి సైడ్ అయితే వర్క్ వస్తుంది కదా, మనకి లెఫ్ట్ సైడ్ అయితే మనకి ఇప్పుడు పైపింగ్ వేసుకుంటే బాగుంటుంది కదా, అందు గురించి అని చెప్పేసి నేను పైపింగ్ రెడీ చేస్తున్నా. అయితే నేను పాదం చేంజ్ చేయలేదండి, కొన్నింటికి మాత్రమే ఇట్లా వస్తుంది పాదము, కొన్ని మిషన్లకు మాత్రమే. చూడండి ఇక్కడ రౌండ్గా ఉంది, ఇక్కడ ఈ రౌండ్గా ఉన్నదానికి మాత్రమే పైపింగ్ పాదం, పైపింగ్ అంటే మనము థ్రెడ్ పైపింగ్ అయితే వస్తుంది. స్టిచ్ చేసిన ఎట్లా వస్తుందో ఒకసారి చూద్దాము. దీనికట అయితే అటాచ్ చేసినాను. ఈ నెక్ ఎక్కడ నుంచి అయితే మార్కింగ్ చేసుకున్నానో అక్కడి నుంచి అయితే నేను అటాచ్ చేస్తున్నా. చూడండి, మనము నీట్గా వేయడానికి ప్రయత్నం చేయాలి. ఇలా నెక్ ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూస్తుండ్రా, స్ట్రైట్ పాదం పైన కూడా మనము పైపింగ్ వేయచ్చు అని చెప్పడం కోసమే ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తాను. స్ట్రైట్ పాదం పైన కూడా మనకి పైపింగ్ అనేది నీట్గానే వస్తుందండి. అది కూడా మధ్యలో రౌండ్గా ఉన్నదానికి మాత్రమే పాదానికి. ఒకవేళ లేకపోతే మీకు మనకు మిషన్ షాప్ల దగ్గరికి వెళ్తే మనకు ఇస్తారండి. ఇలా మనం పైపింగ్ అయితే రెడీ చేసిన. ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ పైన అంటే ఒరిజినల్ క్లాత్ పైన వేసి చూపిస్తా చూడండి మీకు. నాకు పాదం చేంజ్ చేసినా చేంజ్ చేయకపోయినా పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదండి, అంటే పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించలేదు, నీట్గానే వచ్చింది. కాజాపట్టి సైడు ఇలా మనం పైపింగ్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. కొంతమంది నెక్ పీస్ కూడా వేస్తారు, అంటే ఏ రకంగా ఏది అవైలబుల్ ఉంటే ఆ రకంగా మనం యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా మనము నెక్ పీస్ అయితే వేస్తాం కదా, నెక్ పీస్ వేసినట్టు కూడా వేయొచ్చు. చూడండి ఇక్కడ కుట్టు సరిగా పడలేదు, మళ్ళీ ఒకసారి స్టిచ్ వేసుకురావాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్గా పడ్డదా లేదా, పడకపోతే నేను మళ్ళీ కరెక్ట్గా వేసినా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్ అనేది వేసుకురావాలి.
చూడండి, నీట్గానే వచ్చింది. ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక స్టిచ్ వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. కచ్చుకలు పెట్టాలి ఫస్ట్, పెట్టినాను కదా. ఇప్పుడు ఒకవేళ సరిగా పడనట్టయితే మళ్ళీ ఒక్కసారి ఇలా దగ్గర నుంచి వేసుకొస్తే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, స్ట్రేట్ పాదం పైన నేను వేసిన పైపింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.